Hi friends, this is Rama from Ramaa Dazzlers. ఈరోజు నేను మీకు వరలక్ష్మి వ్రత కథా విధానం గురించి తెలియజేస్తున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ వరలక్ష్మి వ్రతము. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. మమోపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన. ఇక్కడ ఎవరు ఎప్పుడు చేసుకుంటే ఆ యొక్క సంవత్సరం, అలాగే ఉత్తరాయణం, దక్షిణాయనం, ఆ యొక్క ఆయనం, ఆ యొక్క ఋతువు, మాసం, తిథి, వాసరం, నక్షత్రం ఇవన్నీ కూడా మనం సంకల్పంలో దాని ప్రకారం చూసుకొని ఆ వ్రతం చేసుకునేటటువంటి ఆ యొక్క రోజును బట్టి, సందర్భాన్ని బట్టి వాటిని ఉపయోగించుకోవాలి. చాంద్రమానేన సంవత్సరే ఆయనే ఋతౌ మాసే పక్షే తిథౌ వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమత్యాః. ఇక్కడ పేరు గోత్రం చెప్పుకొని గోత్రవత్యాః సభతృకాయ అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫలావ్యాప్త్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవతాముద్దిశ్య శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం కల్పోక్త విధానేన ఏవచ్చక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే తదంగత్వేన కలస పూజాం కరిష్యే అని సంకల్పము చేసుకుని పాత్రను గంధము అద్ది కుంకుమ బొట్టు పెట్టి నీటిలో గంధము పుష్పము అక్షతలు వేసి కుడి చేతితో కలసము పట్టుకొని కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధరాః ఋగ్వేదాదయజుర్వేదః సామవేదో హృదర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలసాంబు సమాశ్రితాః ఆయాస్తు శ్రీవరలక్ష్మీ పూజార్థం దురితక్షయకారకాః. కళ్యాణి కమలనిలయే కామితార్థప్రదాయిని యావత్వాం పూజయిష్యామి శుభదే ప్రదాయిని. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ వరలక్ష్మీ పూజ ప్రారంభము.
పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహే సురాసుర నమస్కృతే. శ్రీవరలక్ష్మీ దేవతాం ధ్యాయామి. సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవాహయామి దేవి త్వం సుప్రీతా భవ సర్వదా. శ్రీవరలక్ష్మీ దేవతామావాహయామి. సూర్యాయుతనిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితం సింహాసనమితం దేవి స్థీయతాం సురపూజితే. శ్రీవరలక్ష్మీదేవతాయై రత్నసింహాసనం సమర్పయామి. శుద్ధోదకం ప్రాతస్థం గంధపుష్పాదిమిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాన సురపూజితే. శ్రీవరలక్ష్మీదేవతాయై అర్ఘ్యం సమర్పయామి. సువాసితజలం రమ్యం సర్వతీర్థసముద్భవం పాద్యం గృహాన దేవిత్వం సర్వదేవ నమస్కృతే. శ్రీవరలక్ష్మీదేవతాయై పాద్యం సమర్పయామి. సువర్ణకలసానీతం చందనాగరు సంయుతం గృహానాచమనం దేవి మయా దత్తం శుభప్రదే. శ్రీవరలక్ష్మీదేవతాయై ఆచమనీయం సమర్పయామి. పయోదధికృతోపేతం శర్కరామధు సంయుతం పంచామృత స్నానమిదం గృహాన కమలాలయే. వరలక్ష్మీదేవతాయై పంచామృత స్నానం సమర్పయామి. గంగాజలం మయానీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాన విదుసోదరి. శ్రీవరలక్ష్మీదేవతాయై స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. సురార్చితాంగ్రియుగలే దుకూల వసనప్రియే వస్త్రయుగ్మం ప్రదస్యామి గృహాన హరివల్లభే. శ్రీవరలక్ష్మీదేవతాయై వస్త్రయుగ్మం సమర్పయామి. కేయూరే కంకరాది దివ్యే హారనూపురమేకలాః విభూషణాన్యమూల్యాని గృహాన ఋషిపూజితే. శ్రీవరలక్ష్మీదేవతాయై నానాభరణాని సమర్పయామి. సప్తహేమకృతం దేవి గృహానత్వం శుభప్రదే. ఉపవీతమిదం దేవి గృహానత్వం శుభప్రదే. శ్రీవరలక్ష్మీదేవతాయై యజ్ఞోపవీతం సమర్పయామి. కర్పూరగరు కస్తూరి రోచనాదిభిరన్వితం గంధం దాస్యామ్యహం దేవీ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీవరలక్ష్మీదేవతాయై గంధాన్ ధారయామి. అక్షతాన్ ధవలాన్ దేవి శాలియాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమోపేతాన్ గృహతామబ్ధిపుత్రికే. శ్రీవరలక్ష్మీదేవతాయై అక్షతాన్ సమర్పయామి. మల్లికాజాజికుసుమైశ్చంపకైర్వకులైరపి శతపత్రైశ్చ కల్హారైః పూజయామి హరిప్రియే. శ్రీవరలక్ష్మీదేవతాయై పుష్పైః పూజయామి. అదాంగ పూజ. చంచలాయై నమః పాదౌ పూజయామి. చపలాయై నమః జానూని పూజయామి. పీతాంబరాయై నమః ఉరు పూజయామి. కమలావాసిన్యై నమః కటిం పూజయామి. పద్మాలయాయై నమః నాభిం పూజయామి. మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. లలితాయై నమః భుజద్వయం పూజయామి.
కంబుకంఠై నమః కంఠం పూజయామి. సుముఖాయై నమః ముఖం పూజయామి. శ్రీయై నమః ఉష్టౌ పూజయామి. సువాసికాయై నమః నాసికాం పూజయామి. సునేత్రై నమః నేత్రౌ పూజయామి. రమాయై నమః కర్ణౌ పూజయామి. కమలాయై నమః శిరః పూజయామి. వరలక్ష్మ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. అదాష్టోత్తర శతనామ పూజ. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచ్యై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనగాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాకాంతాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః.
ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రైన్య సౌమ్యాయై నమః. ఓం శుభదాయై నమః. ఓం నృపవిస్మకతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాదాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం శ్రీదేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం వరలక్ష్మీదేవతాయై నమః. దశాంగం గుగ్గులూపేతం సుగంధం చ మనోహరం ధూపం దాస్యామి దేవి శ్రీ వరలక్ష్మీ గృహానతం. శ్రీ వరలక్ష్మీ దేవతాయై ధూపమాఘ్రాపయామి. ఘృతాక్తవర్తి సంయుక్తమంధకార వినాశకం దీపం దాస్యామి తే దేవి గృహాన ముదితా భవ. శ్రీ వరలక్ష్మీ దేవతాయై దీపం సమర్పయామి. నైవేద్యం షడ్రసోపేతం దధిమాధ్వజ్య సంయుతం నానాభక్ష్యఫలోపేతం గృహాన హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నైవేద్యం సమర్పయామి. ఘనసార సుగంధేన మిశ్రితం పుష్పవాసితం పానీయం గృహ్యతాం దేవి శీతలం సుమనోహరం. శ్రీ మహాలక్ష్మీ దేవతాయై పానీయం సమర్పయామి. పూగీఫలసమాయుక్తం నాగవల్లీ దళైర్యుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీ దేవతాయై తాంబూలం సమర్పయామి. నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం విష్ణువల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నీరాజనం సమర్పయామి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. మంత్రపుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ప్రదక్షిణం సమర్పయామి. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సలే. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దని. నమస్త్రైలోక్యజనని నమస్తే విష్ణువల్లభే త్రాహి మాం భక్తవరదే వరలక్ష్మీ నమో నమః.
శ్రీ వరలక్ష్మీదేవతాయై నమస్కారాన్ సమర్పయామి. అథ నవసూత్ర తోరగ్రంథి పూజ. తోరములను పూజించుట. ఈ తోరమునకు 9 ముడులుండవలెను. ఒక్కొక్క ముడియు తెలియనట్లు విడిగా నుంచి ఒక్కొక్క ముడిని పూజించవలెను గాని కుప్పగా పెట్టకూడదు. కమలాలయాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయై నమః షష్ఠి గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. చంద్రసోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. హరివల్లభాయై నమః నవమ గ్రంథిం పూజయామి. ఈ క్రింది శ్లోకము చదువుచు తోరము కట్టుకొనవలెను. బధ్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ సౌభాగ్యం దేహి మే రమే. వాయనమిచ్చు దానము. ఏవం సంపూజ్య కళ్యాణిం వరలక్ష్మీం సశక్తితః దాతవ్యం ద్వాదశాపూపం వాయనం హి ద్విజాతయే. ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ ఇందిరా తారకోబాభ్యం ఇందిరాయై నమో నమః. వరలక్ష్మీ వ్రత విధానము. వరలక్ష్మీ వ్రతం ఆచరించే రోజు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజ గదిలో కానీ గదిలో ఒక మూల కానీ మండపం ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో ముగ్గు వేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి. తోరాలు, అక్షతలు, పసుపు గణపతిని, పూజా సామగ్రి సిద్ధం చేసుకుని అమ్మవారి ఫోటో మండపంలో ఉంచాలి. కావలసిన వస్తువులు: పసుపు, కుంకుమ, ఎర్రటి జాకెట్టు బట్ట, గంధము, పూలు, పండ్లు, ఆకులు, వక్కలు, తోరానికి అవసరమైన దారము, టెంకాయలు, దీపపు కుందులు, 5 ఒత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన పంచహారతి, దీపారాధనకు నెయ్యి, కర్పూరం, అగరవత్తులు, బియ్యము, శనగలు. తోరం ఇలా తయారు చేసుకోవాలి. తెల్లటి దారాన్ని 5 లేక 9 పోగులు తీసుకొని దానికి పసుపు రాసుకోవాలి. ఈ దారమునకు 5 లేక 9 పువ్వులతో, 5 లేక 9 ముడులతో తోరాలను తయారు చేసుకొని పీఠం వద్ద ఉంచుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి తోరాలను పూజించాలి. ఈ విధంగా తోరాలను పూజించిన అనంతరమే పూజకు ఉపక్రమించాలి. వరలక్ష్మీ వ్రత కథ. సకల మునిగణంబులతో గూడి రమ్యమై ఉన్న కైలాస పర్వత శిఖరంబున నానావిధంబులగు మణులు చెక్కినదియు, పాటలములు, అశోకములు, సురపొన్నలు, ఖర్జూరములు, పొగడలు మొదలగు పెక్కు వృక్షములతో గూడినదియునై కుబేరుడు, వరుణుడు, ఇంద్రుడు మొదలగు దిక్పాలురకును నారదుడు, అగస్త్యుడు, వాల్మీకి, పరాశరుడు మొదలగు ఋషులకు నాటపట్టై ఉండు కల్పవృక్షపు జేరువ రత్నమయమైన సింహాసనమునందు ఇంపుగా కూర్చుండియున్నట్టి జనులకు సుఖములు కలిగించువాడైన శంకరుని చూచి పార్వతీదేవి కడుముదమంది సకల లోకంబుల నేలుచు సకల భూతములందును దయకలిగి ఉండునట్టి ఓ నాదుడా, రహస్యమయి పావనమైన ఒక శుభవ్రతంబును నాకు తెలుపుము అని లోకముల మేలు కోరినదై అడిగెను. అంత ఈశ్వరుడు పార్వతిని చూచి ఇట్లనెను: ఓ పార్వతి, వ్రతములలోకెల్లా ఉత్తమమైన వ్రతమొకటి ఉన్నది. అది సకల సంపదలకు మూలమైనది. శీఘ్రముగానే పుత్రపౌత్రులను వసుగునది. ఈ పావన వ్రతము వరలక్ష్మీ వ్రతమనబడును. ఈ వ్రతము శ్రావణ మాసంబునందు పూర్ణిమకు ముందుగా వచ్చెడు శుక్రవారము నాడు ఆచరింపవలెను. ఓ పార్వతి, ఆ వ్రతము చేసిన స్త్రీకి కలుగు పుణ్యఫలము చెప్పెద ఆలకింపుమని పార్వతికి పరమశివుడు చెప్పగా, ఆ పార్వతీదేవియు వెండియు శంకరుని చూచి, నాదా, ఆ వ్రతంబు నేవిధముగా చేయవలెను? ఆ వ్రతంబునందు ఏ దేవతను కొలవవలెను? ఆ వరలక్ష్మీదేవిని ఇంతకు ముందెవరారాధించి ఆమెను సంతోషపెట్టిరి అని అడుగగా, ఈశ్వరుడు పార్వతీదేవితో ఇట్లనియే. ఈ కథను శౌనకాది మహామునులకు సూత పౌరాణికుడు చెప్పాడు. స్త్రీలకు వరలక్ష్మీ వ్రతం సౌభాగ్యాన్ని కలుగచేస్తుంది. ఈ శుభకరమైన వ్రతాన్ని శ్రావణ శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజున చేయాలి అని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడు. ఓ పార్వతి, వరలక్ష్మీ కథను చెప్తున్నాను, శ్రద్ధగా విను. మగధ దేశంలో కుండినంబనే పట్టణంలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె భర్తనే దైవంగా భావించుకునేది. ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసి భర్తను పూలతో పూజించేది. అనంతరం అత్తమామలను సేవిస్తూ ఇరుగు పొరుగు వారితో స్నేహంగా ఉంటూ జీవనం సాగించేది. చారుమతికి ఒకరోజు కలలో వరలక్ష్మీదేవి కనిపించి, నేనమ్మా వరలక్ష్మీదేవిని, నీ భక్తికి ప్రసన్నురాలినై ప్రత్యక్షమయ్యాను. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున నన్ను భక్తితో సేవిస్తే నీ కోరికలు నెరవేరుస్తానని చెప్పింది. చారుమతి ఆనందంగా భక్తిభావంతో వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి, నమస్తే సర్వలోకానం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలాలయే. ఓ జగన్మాత, నీ దయవలన ప్రజలు ధనధాన్య సంపన్నులవుతున్నారు, విద్వాంసులై సకల శుభాలు అందుకుంటున్నారు. నేను గత జన్మలలో చేసిన పుణ్యఫలంగా నీ దర్శన భాగ్యం కలిగింది. ఇక నా జన్మ ధన్యమైంది అంది ఆ కలలోనే. చారుమతి భక్తికి వరలక్ష్మీదేవి మెచ్చి అనేక వరాలు అనుగ్రహించి అంతర్ధానమైంది. చారుమతి నిద్ర నుంచి లేవగానే తనకు వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై వరాలు ఇచ్చిన విషయం గుర్తుకు వచ్చింది. కలలో తనకు వరలక్ష్మీదేవి చెప్పిన విషయాలను అత్తమామలకును ఇరుగు పొరుగు వారితోనూ చెప్పింది. శ్రావణ మాసం రాగానే వరలక్ష్మీ వ్రతం సంప్రదాయబద్ధంగా చేద్దామని చెప్పింది.
చారుమతి చెప్పినప్పటి నుంచి స్త్రీలు శ్రావణమాసం కోసం ఎదురు చూడడం ప్రారంభించారు. కొంతకాలం తర్వాత వీరు ఎదురుచూస్తున్న శ్రావణమాసం వచ్చింది. ఆ నెలలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీదేవి చెప్పిన రోజుగా భావించారు. ఈ రోజు తెల్లవారుజామునే లేచి స్నానాదులు పూర్తి చేశారు. కొత్త దుస్తులు కట్టుకున్నారు. పూజగదిలో పీట వేసి దానిపైన బియ్యం పోశారు. అందులో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు. ఆ రోజు సాయంత్రం చారుమతి తోటి స్త్రీలతో కలిసి పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీతాభవ సర్వదా అని ధ్యానించి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసింది. షోడశోపచార పూజలు పూర్తి చేసి 9 సూత్రాలున్న పసుపు దారాలను ధరించింది. పలు రకాల భక్ష్యభోజ్యాలను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణలు చేసింది. ఇలా మొదటి ప్రదక్షిణ పూర్తి కాగానే ఆ స్త్రీలందరికీ కాళ్లల్లో గల్లుగల్లుమనే శబ్దం వినిపించింది. ఆ స్త్రీలందరూ ఆశ్చర్యంతో తమ కాళ్ల వైపు చూసుకున్నారు. వారి కాళ్లకు గజ్జెలున్నాయి. ఇది వరలక్ష్మీదేవి కటాక్షమేనని చారుమతి మిగిలిన స్త్రీలు చాలా సంతోషించారు. రెండవ ప్రదక్షిణ చేయగా వాళ్ళ చేతులకు నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు వచ్చాయి. మూడవ ప్రదక్షిణతో వారికి సర్వాలంకారాలు అమరాయి. చారుమతి ఇల్లు మొత్తం బంగారము, రథ, గజ, తుగర వాహనాలతో సౌభాగ్యముతో నిండిపోయింది. వ్రతంలో పాల్గొన్న స్త్రీలను తీసుకుపోవడానికి గుర్రాలు, ఏనుగులు, రథాలు వచ్చి చారుమతి ఇంటి వద్ద నిలిచాయి. తమ చేత శాస్త్రప్రకారం వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తముని గంధం పుష్పాదులతో పూజించారు. దక్షిణ తాంబూలము, 12 భక్ష్యములు వాయనమిచ్చి ఆశీర్వాదం పొందారు. వరలక్ష్మీదేవికి నివేదన చేసిన భక్ష్య భోజ్యాలను బంధువులతో కలిసి భుజించాక వాహనాలలో స్త్రీలు తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి చారుమతితో పాటు పలువురు స్త్రీలు ప్రతి సంవత్సరం వరలక్ష్మీదేవిని పూజిస్తూ సకల సంపదలతో సుఖంగా ఉన్నారు. ఈ వ్రతం చేసిన వారికి సర్వ సంపదలు కలుగుతాయి. ఈ వ్రతాన్ని అన్ని కులాల వారు చేయవచ్చు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించి సకల శుభాలు కలుగుతాయి. ఇది సౌభాగ్యదాయకం, సర్వరోగాలు సకల రుణాలు హరించి సర్వత్రా రక్ష చేకూరుతుంది అని పార్వతీదేవికి చెప్పాడు శివుడు. ఈ కథ అనంతరం అక్షతలు శిరస్సున ధరించి పసుపు కుంకుమలను గడప మధ్యలో పెట్టాలి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఓం శాంతి శాంతి శాంతి.